Telangana Assembly ఐదో సెషన్స్ నాలుగో రోజున తెలంగాణ అసెంబ్లీలో ఆసక్తికరమైన సన్నివేశాలు అయితే కనిపించాయి. మొత్తానికి ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు మరి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వాడివేడిగా జరిగాయి. ముందుగా ఇక రెగ్యులర్గా జరుగుతున్న చర్చకు మరి ఏదైతే కులగణన అంశంలో జరిగిన చర్చకైతే మరి సభ్యులందరూ కూడా మరి పూర్తిగా ఏకాభిప్రాయం సాధించడంలో తెలంగాణ రేవంత్ సర్కార్ అయితే సఫలీకృతమైందని చెప్పుకోవచ్చు. సో దీంట్లో టెక్నికల్గా కొన్ని అంశాలను ఏవైతే ఉన్నాయో వాటన్నిటి పట్ల కూడా మరి బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం సభ్యులు కూడా పలు సూచనలు అయితే చేశారు. మొత్తానికి తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక ఏకాభిప్రాయం అయితే సాధించింది. ఈ యొక్క ఏకాభిప్రాయానికి సంబంధించిన తీర్మానాన్ని కూడా పార్లమెంటుకు పంపించేందుకు మరి ఢిల్లీ వెళ్లేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక రేవంత్ సర్కార్ అయితే మొత్తానికి కులగణన అంశంలో దేశంలోనే మరి మొట్టమొదటిసారిగా కులగణన చేసి తర్వాత బీసీలకు ఏదైతే రాహుల్ గాంధీ ఇచ్చారో 42% మరి ఇక రిజర్వేషన్లు అన్ని రంగాల్లో కూడా అమలయ్యే దిశగా కూడా ఇచ్చిన ఎన్నికల వాగ్దానాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం నెరవేర్చిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి 42% ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం ఈరోజు కులగణనపై అసెంబ్లీలో తీర్మానం చేయడమే కాకుండా ఏకగ్రీవంగా మరి ఆమోదం పొందడానికి మరి పూర్తి స్థాయిలో మరి ప్రయత్నించిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో విపక్షాలు కూడా మొదట కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీంట్లో పార్లమెంట్లో ఇది అమలు కావాలంటే ఖచ్చితంగా మరి కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారు కూడా సహకరించాలంటే అందరూ ఏకతాటిపై ఉండాలని చేసిన సూచనలు కూడా మరి ప్రభుత్వం స్వీకరించింది. ముఖ్యంగా కులగణన అంశంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సో దీంట్లో మరి దేశంలో ఎక్కడా లేని విధంగా మేము కులగణన చేశాము. సో ఇది ఆ దేశానికి రోల్ మోడల్గా ఉంటుంది. మరి ఖచ్చితంగా దేశంలో అందరికంటే ముందుగా ఈ కులగణన చేశాము. అట్ the same time రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, మిగతా అన్ని రంగాల్లో కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్లు మరి 42% ఖచ్చితంగా అమలు చేసి తీరుతాము. సో దీంట్లో అసెంబ్లీ సాక్షిగా ఆమోదం పొందేలా మేము కృషి చేశాము. కులగణనతో పాటు మేము ఈ యొక్క అసెంబ్లీ తీర్మానాన్ని కూడా మరి ఢిల్లీకి తీసుకువెళ్ళి పార్లమెంట్లో కూడా ఆమోదం పొందేలాగా కూడా మేము ముందుంటాం. మీరు కూడా కలిసి రావాలని మిత్రపక్షాలను కూడా చెప్పిన నేపథ్యంలో ఈ కులగణన అంశం అయితే మరొక కొలిక్కి వచ్చిందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఈరోజు ఆ కులగణన అంశంపై అసెంబ్లీ వాడివేడిగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక దీంట్లో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సక్సెస్ అయింది. సో రాష్ట్ర వ్యాప్తంగా మరి కాంగ్రెస్ శ్రేణుల్లో ఒక ఉత్సాహం కనిపిస్తుంది. మరి గాంధీ భవన్లో కూడా కులగణనపై అసెంబ్లీలో కావచ్చు, మరి ఉభయ సభల్లో కూడా మరి ఆమోదం పొందిన తర్వాత గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే సంబరాలు నిర్వహించారు. స్వీట్లు కూడా పంచిన పరిస్థితి కనిపించింది. ఇక అసెంబ్లీ అయిపోయిన తర్వాత కూడా మన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా మరి మాట్లాడుతూ కూడా ఈ యొక్క కులగణన అంశంలో ఏకాభిప్రాయం సాధించినందుకు కూడా మరి ప్రతిపక్షాలకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యంగా మీడియా పాత్ర కూడా మరి ఇందులో ఉంది. సో మీడియా వాళ్ళు సహకరించడం కావచ్చు, అలాగే విపక్షాలు సహకరించిన కారణంగానే మరి కులగణన సక్సెస్ అయిందని చెప్పి మీడియా పాయింట్ వద్ద కూడా ఆయన మరి మరొకసారి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇక స్వీట్లు కూడా పంచారు. మొత్తానికి కులగణన అంశం అయితే పూర్తయిపోయింది. ఇక ఇప్పటికే మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, మిగతా అంశాల్లో కావచ్చు, బీసీలకైతే 40% రిజర్వేషన్ ఇచ్చేందుకు మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందాలి. మరి ఈ నేపథ్యంలో ఆ బీజేపీ సభ్యులు కనుక బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్లమెంటు సభ్యులు పూర్తి స్థాయిలో మరి మెజార్టీ కనుక దీనికి సహకరిస్తేనే కాంగ్రెస్కు ప్రభుత్వం, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన బిల్లును మరి ఇక్కడ శాసన అసెంబ్లీలో ఆమోదం పొందింది. ఇక అక్కడ కూడా ఆమోదం పొందాలంటే ఖచ్చితంగా మరి కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారు కూడా కొంత ఈ యొక్క రాష్ట్రం నుంచి వచ్చిన ఈ యొక్క అసెంబ్లీ తీర్మానాన్ని కూడా ఏకగ్రీవంగా అక్కడ ఆ బిల్లు పాస్ కావాలంటే మాత్రం అక్కడి నుంచి కూడా మరి ఖచ్చితంగా ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణ కులగణనకు సంబంధించి Telangana Assemblyలో మరి ఏకాభిప్రాయంతో సాధించేందుకు రేవంత్ సర్కార్ సక్సెస్ అయింది. ఇక పార్లమెంటులో మరి బిల్లు పాస్ అవుతుందా లేదా అనేది వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ కొన్ని భాషాపరమైన అంశాలతో మరి తమిళనాడు సంబంధించిన దక్షిణాది రాష్ట్రాలతో కలిసి మరి యొక్క హిందీ భాష విషయంలో కొంత మరి వారందరితో కలిసి పోవాలని ముందుకెళ్తున్న తరుణంలో మరి ఇప్పుడున్న కులగణన బిల్లు విషయం పార్లమెంట్లో ఆమోదం పొందుతుందా అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇంకొన్ని న్యాయపరమైన చిక్కులు కూడా ఉంటాయి. దీనిపైన ఇది శాస్త్రీయంగా లేదు, తర్వాత ఇందులో పూర్తి స్థాయిలో 100% కులగణన కాలేదని కనుక ఎవరినైనా కోర్టు ఆశ్రయించినా మరి ఇది పెండింగ్లో పడే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి Telangana Assemblyలో మరి ఈ యొక్క కులగణన అంశంపై ఏకగ్రీవ తీర్మానం చేయడం అయితే నిజంగా ఇది ఒక చరిత్రగా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. సో దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా మరి బీసీలకు రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం, ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం కులగణన చేశాము, మరి శాస్త్రీయంగా చేశాము, చాలా టెక్నికల్గా చేశాము. సో రెండోసారి కూడా కొంతమంది మరి బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, తర్వాత పాల్గొనని వారి కోసం కూడా మరొక 10 రోజులు కూడా సమయం ఇచ్చి మిగిలినది కూడా మరి 100కు 100% చేసేందుకే కృషి చేశాము. సో కులగణన చేసిన రాష్ట్రంగా తెలంగాణ దేశంలో మరి ముందుంది. ఆ విధంగా మరి ఆ కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ కూడా మాకు సహకరించాలి. సో దీంట్లో బీజేపీ పార్లమెంట్లో కూడా ఆమోదం పొందిన క్రమంలో రేపు రానున్న చట్టసభల్లోకి 42% బీసీలకైతే మరి అవకాశాలు దొరికే పరిస్థితి ఉంటుంది. అట్ the same time ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత అన్ని రంగాల్లో కూడా 42% బీసీలకైతే అవకాశాలు ఉంటాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 56% మరి బీసీలు ఉన్నారు. సో దీంట్లో మరి 42% మరి ఇప్పటికే సుప్రీంకోర్టు తీర్పు ఉంది, 42% కంటే ఏ కులానికైనా మరి ఖచ్చితంగా అంతకు మించి ఇవ్వరాదని చెప్పిన నేపథ్యంలో 42% కోసం మరి తెలంగాణ బీసీలలో కూడా ఇప్పుడు ఒక ఐక్యత కనిపిస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం మరి రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను నెరవేర్చేందుకు బీసీల మద్దతు కూడబట్టేందుకు మాత్రం అసెంబ్లీలో సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇది పూర్తిగా ఆ పార్లమెంటులో ఆమోదం పొందితేనే ఇక ఒక చట్టంగా రాజ్యాంగ సవరణ చేసి మరి ఒక చట్టంగా తీసుకురావాల్సిన ఆవశ్యకత అవుతుంది. మరి ఇక ఇక్కడ సక్సెస్ అయ్యారు, రేపు పొద్దున మరి ఢిల్లీలో కూడా సక్సెస్ అయితేనే బీసీ కులగణన అంశంలో రిజర్వేషన్లు అయితే పూర్తి స్థాయిలో అమలు అవుతాయనేది మాత్రం స్పష్టమవుతుంది. ఇది ఇవాళ అసెంబ్లీకి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. కెమెరా పర్సన్ నీరజ్తో శ్రీనివాస్, Mega9TV assembly నుంచి.